ప్రభుత్వ విప్ యనమల దివ్య పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రజా వాగ్దానాల అమలు కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. అసెంబ్లీలో అవకాశం దొరికిందంటే చాలు అధ్యక్ష మా తుని సమస్యలు ఇవి అంటూ సమస్యల చిట్టా విప్పుతున్నారు యనమల దివ్య. ఇవాళ కూడా ఎమ్మెల్యే అసెంబ్లీలో తన వాణి వినిపించారు. నర్సింగ్ కాలేజ్, ఏరియా ఆసుపత్రిలో థైరాయిడ్ సెంటర్లకు త్వరితగతిన అనుమతులు మంజూరు చేయాలని ఆమె ప్రభుత్వాన్ని కోరారు.
యనమల దివ్య గారు.
ఈ రిక్వెస్ట్ ఆల్రెడీ రిప్రజెంటేషన్ మంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రిక్వెస్ట్ వచ్చేసి తుని నియోజకవర్గంలో తుని టౌన్లో గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ గురించి అధ్యక్ష. దాదాపు చ- తుని టౌన్ చుట్టూతా ఒక ఎయిటీ కిలోమీటర్స్ రేడియస్ వరకు ఒక ఒక్క నర్సింగ్ కాలేజ్ కూడా లేదు అధ్యక్ష. అలాగే మన ఈ నర్సింగ్ కాలేజ్ ఎప్పుడైతే ఏర్పడుతుందో ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఒక ఇది it caters to requirement of both private and government hospitals in Kakinada district అధ్యక్ష. అలాగే మన ల్యాండ్ కూడా రెడీగా అవైలబుల్ ఉంది అధ్యక్ష దీని గురించి. అలాగే ఈ రోజుల్లో ఫ్యామిలీస్ అన్ని కూడా మన ఫ్యామిలీలో ఒక్క డాక్టర్ అయినా ఉండాలనే ఒక హో ఒక విష్ ఉంది అధ్యక్ష. ఫ్యామిలీలందరికీ కూడా పిల్లలు మెడికల్లో ఎవరైతే బైపీసీ తీసుకుంటారో వాళ్ళకి ఒకవేళ డాక్టర్ సీట్ రాకపోతే next best option is nurse nursing college అధ్యక్ష. ఈ నర్సింగ్ కాలేజ్ లేకపోవడం మూలాన చాలా మంది గర్ల్ డ్రాప్ అవుట్స్ ఉంటున్నారు అధ్యక్ష. వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి అవేర్నెస్ కూడా లేదు అధ్యక్ష. బైపీసీ తర్వాత నెక్స్ట్ డాక్టర్ ఒకటే వాళ్ళ ఫీల్డ్ అనుకుంటున్నారు. నెక్స్ట్ చుట్టుపక్కల ఏ కాలేజెస్ లేకపోవడం వలన, మెడికల్ సంబంధించిన ఏ కాలేజెస్ లేకపోవడం మూలాన వాళ్ళు ఏం చేయాలో తెలియక వాళ్ళు చదువు కూడా ఆపేస్తున్నారు అధ్యక్ష. సో అందుకే గౌరవం గ- మంత్రి గారిని నేను అడుగుతున్నాను అధ్యక్ష, గ- తునిలో ఒక గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ అనేది ఏర్పరచాలని. అలాగే రేపు వచ్చేసి ఉమెన్స్ డే అధ్యక్ష. ఈ మన ఎన్డీఏ ప్రభుత్వం కేవలం ఉమెన్ వెల్ఫేర్కే కాదు, వాళ్ళ డెవలప్మెంట్ అండ్ హెల్త్ కూడా ఒక మెసేజ్ రేపు వె- వెళ్ళాలని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే రెండో రిక్వెస్ట్ వచ్చేసి మన తుని ఏరియా హాస్పిటల్లో థైరాయిడ్ సెంటర్ టెస్టింగ్ సెంటర్ అధ్యక్ష. ఈ తుని ఏరియా హాస్పిటల్కి మదర్ అండ్ చైల్డ్ సెంటర్ కూడా ఉంది అధ్యక్ష, కానీ థైరాయిడ్ టెస్టింగ్ లేదు అధ్యక్ష. ఉమెన్కి ఒక థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనందరికి తెలుసు అధ్యక్ష. ప్రతి డాక్టర్ ఏ- ఏ ప్రాబ్లం, ఒక జుట్టు రాలిపోతుంది, ఒకటి బ్లడ్లో తగ్గుతుంది అంటే థైరాయిడ్ టెస్ట్ రాసేస్తాడు అధ్యక్ష. But there is no thyroid test facility available in area hospital అధ్యక్ష. So it is a mother and child hospital కాబట్టి నేను థైరాయిడ్ సెంటర్ టెస్టింగ్ సెంటర్ కూడా అడుగుతున్నాను అధ్యక్ష. మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.